సహనంలో బాపూజీ, సమరములో నేతాజీ, ఆంధ్రుల ఆరాధ్య నాయకుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ సాయి నాయుడు, జనసేన నాయకులు, Darsi నియోజకవర్గం. పుప్పాల రుద్ర, జనసేన జిల్లా ప్రోగ్రాం సెక్రటరీ. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు నియోజకవర్గ కేంద్రమైన దర్శిలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. మాజీ M L A Narapasetti Paparao, municipal chairman Narapasetti పిచ్చితో కలిసి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు. దర్శిపట్నం గడియార స్తంభం కోడిల్లో బర్త్డే కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు. అలాగే అన్నదాన కార్యక్రమాన్ని డాక్టర్ లక్ష్మి అలాగే డాక్టర్ లలిత్ సాగర్ దంపతులు ప్రారంభించారు. మున్సిపల్ కౌన్సిలర్ దారం సుబ్బారావు, స్టీవెన్, శోభారాణి, నాగమణి, మధు, గోగు వెంకటేశ్వర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పనిచేసే అరుదైన వ్యక్తులు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అభివృద్ధి ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ముందుకు సాగుతున్నారు ఇద్దరు. వారి స్ఫూర్తితో మా గొట్టిపాటి కుటుంబం, మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు, వీరు స్ఫూర్తితో నేను రాజకీయాల్లోకి అడుగు పెట్టాను. నలభై సంవత్సరాలుగా మచ్చలేని రాజకీయ ప్రయాణంలో ఉన్నారు. అధికార దాహం అనే పదం గొట్టిపాటి కుటుంబం చరిత్రలోనే లేదు. నేను ఎన్నికల ప్రచారంలోనే చెప్పాను, ఓడినా గెలిచినా Darsi ప్రజలతోనే ఉంటాను అని. కరెక్ట్ గా ముప్పై ఐదు రోజులు ఎలక్షన్స్ కి ముందు నేను నియోజకవర్గంలో అడుగు పెట్టాను. నేను నన్ను నమ్మిన ప్రజల కోసం, Darsi అభివృద్ధి కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తాను. బ్లూ మీడియాలో వచ్చే విమర్శలకి వేరే మీడియా వాళ్ళు దయచేసి ట్రాప్ లో పడొద్దు. ఎన్ని విమర్శలు చేసినా Darsi అభివృద్ధే నా ధ్యేయం, Darsi అభివృద్ధే నా సమాధానం. ఇవాళ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా నేను మీ అందరితో పాలు పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, ఏ పేరు ఎవరి పేరు చెప్తే ఆంధ్రప్రదేశే కాదు తెలుగు వాళ్ళ ప్రపంచంలో ఎక్కడున్నా ఒక వైబ్రేషన్స్ వస్తాయో, పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన ఒక అత్యున్నత మనస్తత్వం కలిగిన వ్యక్తి. ప్రజాసేవ చేయడానికి
Like, share, subscribe, and get notification.